అందరికీ స్వాగతం. ఈరోజు అంతర్జాతీయ అక్షరాస్యతా దినోత్సవాన్ని ప్రపంచ దేశాలన్నీ జరుపుకుంటూ ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఆరులో యునెస్కో అనే సంస్థ తన సర్వసభ్య సమావేశంలో అక్షరాస్యత దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించి పంతొమ్మిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రపంచంలో దాదాపు యాభై దేశాలు తొంభై ఐదు శాతం పైగా అక్షరాస్యత కలిగి ఆ సమాజాలు మరింత అభివృద్ధి కావటానికి దోహదపడుతూ ఉన్నాయి. కానీ దురదృష్టం, భారతదేశం ప్రపంచంలో ఉన్న ప్రతి ముగ్గురు నిరక్షరాస్యుల్లో ఒక నిరక్షరాస్యుడు భారతదేశంలో కొనసాగుతూ ఉన్నారు. ఇప్పటికీ డెబ్బై ఏడు శాతం అక్షరాస్యతతో చాలా వెనకబడి ఉన్న దేశంగా కొనసాగుతూ ఉంది. మానవ వనరుల అభివృద్ధిలో కూడా నూట ముప్పైవ స్థానంలో కొనసాగుతున్నాం. ఆంధ్రప్రదేశ్ మరింత దారుణంగా అక్షరాస్యత విషయంలో ఉంది. భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటే ఈ ముప్పై ఆరులో ఆంధ్రప్రదేశ్ ముప్పై ఆరవ స్థానంలో ఉండటం ఎవరు ఊహించలేని విషయం. చాలామంది ఏమనుకుంటారంటే ఆంధ్రప్రదేశ్ అనగానే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, అమెరికా వెళ్ళేవాళ్ళు, యూరోప్ వెళ్ళేవాళ్ళు, చాలా అభివృద్ధి చెందిన రాష్ట్రంగా భావిస్తారు. కానీ ముప్పై ఆరవ రాష్ట్రంగా కొనసాగుతుంది. మనకన్నా మెరుగ్గా బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ లాంటి రాష్ట్రాలు కూడా మనకన్నా మెరుగ్గా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై దశాబ్దంలో భారతదేశ వ్యాప్తంగా నేషనల్ లిటరసీ మిషన్ సంపూర్ణ అక్షరాస్యత ఉద్యమాన్ని చేపట్టి కేరళ రాష్ట్రం యొక్క మోడల్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని, ప్రజల భాగస్వామ్యంతో అక్షరాస్యతని సంపూర్ణంగా సాధించాలని భారత జ్ఞాన విజ్ఞాన సమితిని ఏర్పాటు చేసి అన్ని రాష్ట్రాల్లో ఆ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆంధ్రప్రదేశ్లో పెద్దలు బీపీఆర్ విట్ల గారు, వావిరాల గోపాలకృష్ణయ్య గారు, టి గోపాలరావు గారు, ఇట్లా అనేక మంది ప్రముఖులతో భారత జ్ఞాన విజ్ఞాన సమితి ఏర్పడింది. దానికి నేను కార్యదర్శిగా పనిచేశాను. ఒక దశాబ్ద కాలం పాటు ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాల్లో సగటున ప్రతి జిల్లాలో యాభై వేల మంది స్వచ్ఛంద కార్యకర్తలు చదువు చెప్పడానికి ముందుకు వచ్చారు. ప్రతి జిల్లాలో ఐదారు లక్షల మంది అక్షర కేంద్రాలకు వెళ్ళి చదువు నేర్చుకున్నారు. ఆ అక్షరాస్యత ఉద్యమం విజయవంతం అవటం వలన ఆంధ్రప్రదేశ్లో ఆ దశాబ్ద కాలంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల ఒకటి మధ్య పదిహేడు శాతం అక్షరాస్యత పెరిగింది. ఆనాడు పదిహేడు శాతం అక్షరాస్యత పెరిగినా ఈరోజు మనం ముప్పై ఆరో స్థానంలో ఉన్నామంటే మనం ఎంత వెనకబడి ఉన్నామో అర్థమవుతుంది. ఆనాటి అక్షరాస్యత ఉద్యమం సారా వ్యతిరేక ఉద్యమాన్ని, పొదుపు ఉద్యమాన్ని, డ్వాక్రా గ్రూపుల ఏర్పాటుకి అది దోహదపడింది. మహిళల్లో చైతన్యం పెరగడానికి ఉపయోగపడింది. బడి ఈడు పిల్లలు బడిలో ఉండాలి, పనిలో కాదు అనే దృక్పథం నిరక్షరాస్యులైన తల్లిదండ్రులు పెరిగి వారి బిడ్డల్ని బడికి పంపడం ప్రారంభమైంది. కానీ ఈరోజు దేశవ్యాప్తంగానూ మన రాష్ట్రంలో కూడా ఈ అక్షరాస్యతని ముందుకు తీసుకెళ్ళటానికి కేరళ మోడల్లో ప్రజలను భాగస్వామ్యం చేసి, ఉపాధ్యాయులను భాగస్వామ్యం చేసి, విద్యావంతులను భాగస్వామ్యం చేసి ఒక పెద్ద ఎత్తున ఒక ప్రజా ఉద్యమంగా దాన్ని నిర్వహించాలనే ఆలోచన రావటం లేదు. దానికి బదులు ఏదో కేవలం అంకెల గారడితో కొనసాగించాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఉల్లాస్ అనే ఒక ప్రో ఒక ప్ర ప్రయోగాత్మకంగా ఒక ప్రోగ్రామ్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అందులో కూడా ఎక్కడ ప్రజల భాగస్వామ్యం గురించి పెద్ద ఎత్తున కృషి జరగటం లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బాధ్యత తీసుకుని గతంలో లాగా ఆంధ్రప్రదేశ్ వరకు సంపూర్ణ అక్షరాస్యత ఉద్యమాన్ని ఒక ప్రజా ఉద్యమంగా చేర్చాలి, నిర్వహించాలి. మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న విద్యావంతులందరినీ భాగస్వాములు చేయాలి. ముఖ్యంగా ఉపాధ్యాయులు. ఆనాడు ఉపాధ్యాయులు దాదాపు నాలుగు వేల మంది పూర్తికాలపు కార్యకర్తలుగా ఆన్ డ్యూటీ సెలవు తీసుకొని పనిచేశారు. కొన్ని వేల మంది కళాకారులు చదువు యొక్క అవసరాన్ని కళారూపాల ద్వారా చెప్పారు. ఆ విధంగా ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఆనాడు జిల్లా కలెక్టర్లు నెల్లూరు కె రాజు గారు కానీ, ఇక్కడ గుంటూరులో ఉమామహేశ్వరరావు గారు కానీ, ఎల్వి సుబ్రహ్మణ్యం, రెడ్డి సుబ్రహ్మణ్యం, విజయ్ కుమారు, ఇలా అనేక మంది ప్రతిరోజు ఏదో గ్రామానికి వెళ్ళి అక్షర కేంద్రాలను సందర్శించి ఆ ఆ మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామనే ఆనందాన్ని, సంతృప్తిని వాళ్ళు పొందగలిగారు. కానీ ఈరోజు ఆ వాతావరణం లేదు. మరలా అలాంటి వాతావరణం తీసుకురావాలని, ప్రజల భాగస్వామితో అక్షరాస్యత ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఆంధ్రప్రదేశ్ ముప్పై ఆరో స్థానం నుంచి కనీసం మొదటి ఐదారు స్థానాలకు చేర్చడానికి కృషి జరగాలని భావిస్తూ ఉన్నాను. ముఖ్యమంత్రి గారు నిరంతరం పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు.
డోన్స్ అని, లేకపోతే సీ ప్లేన్లని, మెట్రో ప్రాజెక్టులని, లేక రకరకాల పెద్ద పెద్ద విషయాలు చెప్తూ చిన్న చిన్న విషయాలు పట్టించుకోకున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితి కన్నా వాస్తవాల్ని గమనించి తన మాతృభాషలో తన పేరు రాసుకోలేని వాళ్ళు ప్రతి ముగ్గురులో ఒకరు బా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే ఇంతకన్నా ఆందోళన కలిగించే విషయం ఉండదు. అందువలన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సెప్టెంబర్ ఎనిమిది అంతర్జాతీయ దినోత్సవం రోజున ఒక ప్రతిజ్ఞ తీసుకొని మొత్తం రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ వర్గానికి, అధికార యంత్రాంగానికి, విద్యావంతులకి అందరినీ భాగస్వాములు చేసి గతంలో ఆంధ్రప్రదేశ్ ఎంతైతే మెరుగైన సమాజాన్ని ఏర్పాటు చేయడం కోసం, అక్షరాస్యత కోసం కృషి చేసిందో అలాంటి ప్రయత్నాలు తిరిగి చేయాలని కోరుకుంటున్నాను.
పంతొమ్మిది వందల అరవై ఆరులో ఐక్యరాజ్య సమితిలో భాగమైన యునెస్కో సెప్టెంబర్ ఎనిమిదవ తేదీని అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవంగా ప్రకటించింది. అప్పటి నుంచి కూడా సెప్టెంబర్ ఎనిమిది అక్షరాస్యత దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా పాటిస్తూ ఉన్నాం. అక్షరాస్యత ఆర్థిక సామాజిక అభివృద్ధిలో కీలకమైన పాత్ర నిర్వహిస్తుంది. దానికి సజీవమైన ఉదాహరణ కేరళ రాష్ట్రం. కేరళ రాష్ట్రం వంద శాతం అక్షరాస్యత సాధించడం వల్లే ఆ రాష్ట్రం గత ఇరవై ఏళ్లుగా మానవాభివృద్ధిలో భారతదేశంలో మొదటి స్థానంలో కొనసాగుతుంది. కేరళలో విద్య కానీ, ఆరోగ్యం కానీ, అక్షరాస్యత కానీ, అలాగే శిశు మరణాలు ఈరోజు పేపర్లో న్యూస్ వచ్చింది. ప్రపంచంలో అమెరికా కంటే కూడా కేరళలో శిశు మరణాల సంఖ్య తక్కువగా ఉందని ఈరోజే పేపర్లో వచ్చింది. ఇవన్నీ అలాగే అక్కడ మహిళా అక్షరాస్యత ఎక్కువ. వాస్తవంగా కేరళలో సెక్స్ రేషియో కూడా ఎక్కువ, అంటే పురుషుల కంటే స్త్రీల నిష్పత్తి ఎక్కువ. ఆ స్త్రీలందరూ కూడా అక్షరాస్యులు అక్షరాస్యులు. దానికి ఒక పెద్ద ఉద్యమం ఆ రోజుల్లో జరిగి ఈరోజు కేరళ ఒక ఉదాహరణగా మన ముందు నిలబడింది. మన రాష్ట్రానికి వచ్చినప్పుడు మన రాష్ట్రానికి సంబంధించి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం, ఎందుకంటే మనకు రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు జరగలేదు, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ సగటు అక్షరాస్యత డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు శాతం ఉంటే ఆంధ్రప్రదేశ్ సగటు అక్షరాస్యత అరవై ఏడు శాతం మాత్రమే ఉంది. ఇది మనం ఊహించలేనటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంకొక విశేషాన్ని మనం గమనించాలి. అక్షరాస్యతలో ఉన్న ప్రాంతీయ అసమానతలను కూడా మనం గుర్తించాలి. అక్షరాస్యతలో పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా ఇవన్నీ కూడా గణనీయమైన అభివృద్ధిని సాధించింది. కానీ అదే సమయంలో శ్రీకాకుళం, విజయనగరం చాలా వెనుకబడి ఉంది. విశాఖపట్నం రూరల్ కూడా అక్షరాస్యతలో చాలా వెనుకబడి ఉంది. అలా కర్నూలు ఒక పార్ట్ పార్టు అక్షరాస్యత కేవలం అరవై శాతాన్ని మించలేదు.
ఆ మాటకు వస్తే గుంటూరు జిల్లా మనం అభివృద్ధి చెందిన జిల్లాగా భావిస్తూ ఉంటాం. గుంటూరు జిల్లాలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పల్నాడు అంటే పల్నాడు యుద్ధం జరిగిన ప్రాంతం అంటాం మనం. బ్రహ్మనాయుడు ఎనిమిది వందల యాభై ఏళ్ల క్రితం అక్కడ చాపకూడు సిద్ధాంతాన్ని అమలు చేశాడు. అలాంటి పల్నాడు ప్రాంతంలో కేవలం అక్షరాస్యత అరవై శాతం మాత్రమే ఉంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అనేక పథకాలు అమలు చేస్తూ ఉన్నాయి. కానీ అన్నిటికంటే కీలకం ప్రజలు అక్షరాస్యులు కావటమే. అక్షరాస్యులు అయితేనే ఎంపవర్మెంటు, సాధికారత జరుగుతుంది, వాళ్ళు అభివృద్ధిలో భాగస్వాములు కాగలుగుతారు. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరోసారి పునరాలోచన చేయాలి, అక్షరాస్యతను ఒక ఉద్యమంగా ముందుకు తీసుకెళ్ళాలి అని సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సందర్భంగా మనం గుర్తించాలని కోరుతూ ఆ మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు అంతర్జాతీయ అక్షరాస్యత దినం. ఈ రోజున ఇప్పుడే లక్ష్మణ్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఆయన అక్షరాస్యత సంపూర్ణ అక్షరాస్యత ఉద్యమానికి కార్యదర్శిగా ఈ రాష్ట్రంలో గణనీయమైన కృషి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మొత్తం భారతదేశంలోనే అట్టడుగున ఆంధ్రప్రదేశ్ ఉందంటే చాలా అవమానంగా కూడా ఉంది. ఎందుకంటే మనం ఇవాళ మన మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ కూడా quantum valley, artificial intelligence, machine learning ఇలాంటి చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటున్నాం. అంటే ఆల్మోస్ట్ ఇవాళ మనకున్న అక్షరాస్యత రేటు కనుక చూస్తే నేల విడిచి సాము చేస్తున్నారని చెప్పి అనిపిస్తుంది. అలా కాకుండా మొత్తం రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా ఉండే విధంగా అక్షరాస్యత ఉద్యమంలో రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలి. రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలోనే నెంబర్ వన్ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ ఎమర్జీ కావాలని ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉన్నారు. అక్షరాస్యతే లేకుండా నెంబర్ వన్ రాష్ట్రంగా ఎలా అభివృద్ధి చెందుతుంది? అంతేకాకుండా సామాజికంగా, విద్యాపరంగా ప్రాంతాల మధ్య అంతరాలు ఎక్కువగా ఉంటే ఆ అభివృద్ధి సమగ్ర అభివృద్ధి కానే కాదు. ఈ రోజున ఈ వేదిక నుంచి మనందరం కూడా కోరుకునేది ఏమిటంటే ఒక పెద్ద ఉద్యమంలాగా మరలా ఆంధ్రప్రదేశ్లో ఈ అక్షరాస్యత ఉద్యమం ప్రారంభం కావాలి. ఇందుకొరకు కాలేజీలు, యూనివర్సిటీలు, గ్రామాల్లో ఉన్న చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా వెనుకబడ్డ ప్రాంతాలు అయిన ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో ప్రజలు ముందుకు వచ్చి సంపూర్ణ అక్షరాస్యతని త్వరగా సాధించాలని కోరుకుంటున్నాను.
Jana Vignana Vedika వారు చేసేటువంటి ప్రతి కార్యక్రమం చాలా బాగుంటుంది. ముఖ్యంగా లక్ష్మణ్ రెడ్డి గారు చేసేటువంటి కనుల్లో ఆయన ఎన్నో దాదాపు కొన్ని దాదాపు డికేట్స్, ఒక త్రీ డికేట్స్ క్రితమే అద్భుతమైనటువంటి కార్యక్రమం చేపట్టి అక్షరాస్యత కోసం కృషి చేశారు. అయితే ఇప్పుడు అక్షరాస్యత ఆంధ్రప్రదేశ్లో వెనక ఉంది. దీన్ని అమలుపరచటానికి, దీన్ని అభివృద్ధి పరచటానికి నా ఆలోచన ఏంటి అంటే, ప్రతి స్టూడెంటు సుమారుగా హై స్కూల్ స్టూడెంట్ అందాం, హై స్కూల్ స్టూడెంట్ ఈరోజు తెలుగు రాయాలన్నా చాలామంది రాయలేకపోతున్నారు. వాళ్ళు ముందర చక్కగా తెలుగు రాయటం అది నేర్చుకుంటే, రెండో స్టెప్గా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి నిరక్షరాస్యులు లేక వాళ్ళ విసినిటీ, నైబర్హుడ్ చాలా దగ్గరగా ఉండడంలో వాళ్ళకి ఆదివారము లేకపోతే ఇప్పుడు పండగ సెలవులు పది రోజులు ఇలా వచ్చినప్పుడు వాళ్ళకి ఒకళ్ళకో ఇద్దరికో ఒక్కొక్కళ్ళు అక్షరాలు నేర్పించగలిగి వాళ్ళ పేరు వాళ్ళు రాసుకొని కొన్ని పదాలు రాయగలిగేట్టు చేయగలిగితే తప్పకుండా ఆ ఉద్యమం గ్రౌండ్ లెవెల్ నుంచి చాలా ఉన్నతంగా తయారవుతుంది. ఇది ఒక గొప్ప పరిష్కారం అవుతుందని నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఉదాహరణకి మా పిల్లలకి, స్కూల్లో పిల్లలకి ఫలాంది చేయండి అంటే దానివల్ల ఇలా ఉపయోగం ఉంది అంటే ఉత్సాహంగా చేసేవాళ్ళు కొంతమంది అయినా ఖచ్చితంగా ఉన్నారు. ఇలా ఈ రాష్ట్రం అంతా హై స్కూల్ విద్యార్థులుని ఇన్వాల్వ్ చేస్తూ అందులో బాగా చేయగలిగిన వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తూ చేస్తే తప్పనిసరిగా ఈ ఉద్యమం స్టార్ట్ అయ్యి అక్షరాస్యత అద్భుతంగా సాధించవచ్చని అనుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన లక్ష్మణ్ రెడ్డి గారికి, పార్టిసిపేట్ చేసినటువంటి లక్ష్మణరావు గారు, సుబ్రహ్మణ్యం గారు అందరికీ నమస్తే.
సెప్టెంబర్ ఎనిమిది అంతర్జాతీయ అక్షరాస్యతా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, డిజిటల్ లిటరసీ మామూలు లిటరసీతో పాటు ఎస్పెషల్లీ ప్రజెంట్ ప్రాక్టికల్ లైఫ్లో డిజిటల్ లిటరసీ అనేది ప్రతి ఒక్కరికి అవసరం ఉంది. అది అంటే చదువున్నా చదువు లేకపోయినా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్న ప్రస్తుత యుగంలో ప్రభుత్వం ప్రత్యేకంగా ఫైనాన్షియల్గా ప్రజలెవరూ కూడా మోసపోకుండా ఉండటానికి డిజిటల్ లిటరసీ ప్రోగ్రామ్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రతి ఒక్కరికి నేర్పించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి Jana chaitanya vedika రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మనకు స్వాతంత్రం వచ్చి దాదాపుగా ఎనిమిది దశాబ్దాలు కావస్తుంది. నేటికి కూడా దాదాపుగా ఎనభై రెండు లక్షల మంది బాలబాలికలు బడికి దూరంగానే ఉంటున్నారు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది చెప్తుంది, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు కలిగిన ప్రతి బాలబాలికకు ప్రభుత్వం నిర్బంధ విద్యను అందజేయాలంటే వసతితో కూడిన ఉచిత విద్యను అందజేయాలని చెప్పి.
ఆ చట్టం దాదాపుగా అమలవ్వట్లేదు. అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలల్లో, ప్రైవేట్ స్కూల్స్లో, ఈ కార్పొరేట్ స్కూల్స్లో చదివే పిల్లలకి దాదాపుగా అందులో ఉన్నటువంటి ఒక ఇరవై ఐదు శాతం కోటా సీట్లని ఆర్థికంగా వెనకబడిన పేద పిల్లలకి ఇవ్వాలని చెప్పి ఒక ప్రత్యేక చట్టం ఉంది. ఈ ఖర్చులో యాభై ఐదు శాతం కేంద్ర ప్రభుత్వం భరించాలి, నలభై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. ఈ నియమం దాదాపుగా నాకు తెలిసి దాదాపుగా ఎక్కడ కూడా అమలు అవ్వటం లేదు. అది కూడా అమలు అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఇంతకుముందు మనందరం సంపూర్ణ అక్షరాస్యత గురించి మాట్లాడుకున్నాం. అక్షరాస్యత అనేది ఇది కేవలం గణాంకాల్లోనే చూడకూడదు. నా దృష్టిలో అక్షరాస్యత అనేది ఈ సైంటిఫిక్ నాలెడ్జ్ పెంపొందించాలి, రేషనల్ థింకింగ్ పెంపొందించగలగాలి. ఈ అక్షరాస్యత మూఢ విశ్వాసాలని, మూఢనమ్మకాలని దూరం చేయగలగాలి, అజ్ఞానాన్ని దూరం చేయగలగాలి. అప్పుడే మనం మెరుగైన సమాజాన్ని సాధించగలమని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఎడ్యుకేషన్కి, లిటరసీకి, పావర్టీకి చాలా దగ్గర సంబంధం ఉంది. పావర్టీ ఎడా ఎరాడికేషన్ ఎప్పుడైతే జరుగుతుందో ఆటోమేటిక్గా ఎడ్యుకేషన్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ లిటరసీని ఇంప్రూవ్మెంట్ చేసేటటువంటి మార్గాల్లో గతంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు చాలా గొప్పగా ఉన్నాయి, చాలా మార్పు కనబడింది. అదే రకమైనటువంటి ఈ పథకాలని అమలు చేస్తున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం కూడా చాలా అమోఘంగా పనిచేస్తుంది. అలాగే ఉన్నత స్థాయి విద్య అంటే పదో తరగతి తర్వాత ఇంటర్మీడియట్కి స్థాయికి వచ్చేటటువంటి విద్యార్థులు ఎన్రోల్మెంట్కి, అలాగే నర్సరీ దగ్గర వచ్చే ఎన్రోల్మెంట్కి రెండు కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఈక్వల్గా కనిపిస్తున్నాయి. కారణం ఏంటంటే రూరల్ స్థాయిలో వ్యవసాయం మీద ఆధారపడేటటువంటి రైతులు ఎక్కువ మంది ఉన్నారు. టెన్త్ క్లాస్ వరకు జడ్పీ స్కూల్స్లో ఎలాగోలా తీసుకొస్తున్నారు, కానీ తర్వాత ఇంటర్మీడియట్ నుంచి జాయిన్ చేయాలంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి అనుకూలించట్లా. అను ప్రజల అవసరాలకు తగ్గట్టు జూనియర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ లేవు, అలాగే డిగ్రీ కాలేజెస్ లేవు. అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇంజనీరింగ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇంజనీరింగ్ కాలేజీకి ఇచ్చేటటువంటి వ్యక్తులకి ఆ పిల్లలు చదువుకోవాలి అంటే వాళ్ళ పిల్లల్ని వ్యవసాయంగా పనులు పంపించకుండా చదువుకోవాలంటే వాళ్ళకున్నటువంటి ఆర్థిక స్తోమత అనుకూలించట్లా పిల్లల్ని కాలేజెస్ పంపించడం కోసం. అందుకని పిల్లలందరూ కూడా సాధారణంగా ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే ఈ సూపర్వైజర్గా, వర్క్ ఇన్స్పెక్టర్గా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో ప్రైవేట్ జాబ్స్కి వెళ్తున్నారు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో గవర్నమెంట్ కొంచెం స్టెప్ తీసుకొని, గత గవర్నమెంట్ ఆల్రెడీ తీసుకుంది, ఏదో వసతి దీవెన ప్రోగ్రాం పెట్టి సంవత్సరం సంవత్సరం ఇరవై వేలు ఇచ్చుకుంటూ వచ్చారు. అటువంటి ప్రోగ్రామ్ని ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా ఇప్పుడు కనుక చేయగలిగితే, ఎప్పుడైతే medium and above, intermediate and above education tough అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా పావర్టీ డిక్రీజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే చదువుకున్న పిల్లలు అందరూ ఎక్కువగా వచ్చిన కొద్దీ ఏంటంటే పావర్టీ తగ్గిపోతుంది. ఈ విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకొని గతంలో ఉన్నటువంటి ఎలా అయితే ఎటువంటి అయితే రన్ అయినాయో ఎడ్యుకేషన్ లిటరసీ డెవలప్మెంట్ కోసం అటువంటి పథకాలు అటువంటి ఇప్పుడు కూడా కొనసాగిస్తే ఇంకా త్వరలోనే మనం అటు ఆ లిటరసీ తక్కువగా అనేటటువంటి భావం నుంచి బయటపడగలని ఆశిస్తున్నాను. Thank you very much.
అందరికీ కృతజ్ఞతలు.
ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం ప్రాథమిక విద్యలో మధ్యలో బడి మానేసే వాళ్ళు కనీసం రెండు లక్షల మంది ఉన్నారు. ఇలా బడి మానేసిన రెండు లక్షల మంది నిరక్షరాస్యులుగా ఈ సమాజంలో కొనసాగుతున్న పరిస్థితి. ప్రాథమిక విద్య ఎంత బలంగా ఉంటే, ఎంత పటిష్టంగా నిర్వహిస్తే, ఈ మధ్యలో బడి మానేయటం అనేది తగ్గించగలిగితే నిరక్షరాస్యుల యొక్క సంఖ్య తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సెప్టెంబర్ ఎనిమిది అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చేసే ప్రధాన విజ్ఞప్తి ఏంటంటే, మీరు ప్రాధాన్యత అంశాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో ప్రాధాన్యత అంశాలు ఏంటంటే, అందరూ తన మాతృభాషలో రాయటం, చదవటం, చిన్న చిన్న లెక్కలు నేర్చుకోవటం, ఆ స్థాయికి తీసుకురావటం అనేది అత్యధిక ప్రాధాన్యత అంశం. నిన్న మనం తురకపాలెంలో మరణాలు చూసిన తర్వాత మరొక ప్రాధాన్యత అంశం పరిశుభ్రమైన రక్షిత మంచినీటిని ప్రజలందరికీ అంది అందించటం, మద్యం లాంటి వ్యసనాలు ప్రజల దగ్గరికి చేర్చకుండా చూడటం, ఇలాంటి ప్రాధాన్యత అంశాలని దృష్టిలో పెట్టుకొని వాటి కోసం ప్రభుత్వాలు ఎక్కువ కృషి చేయాలని, అలా కాకుండా కేవలం పది శాతం ఐదు శాతానికి మాత్రమే ఉపయోగపడే బుల్లెట్ ట్రైన్స్ లేక అమరావతి రాజధాని ప్రపంచంలో ఐదో స్థానం తీసుకురావాలి, లేక సీ ప్లేన్లు, డ్రోన్లు, మెట్రో ట్రైన్స్, మెట్రో ప్రాజెక్టులు, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు చెప్తూ చిన్న చిన్న పనులు చేయకుండా ఈ సమాజాన్ని మరింత వెనక్కి తీసుకెళ్తున్న పరిస్థితి. అందువలన పేదరిక నిర్మూలన, నిరక్షరాస్యత నిర్మూలన, అందరికీ ఉపాధి కల్పించటం, వ్యసనాల నుంచి ప్రజలను దూరంగా ఉంచటం, ఇలాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.